భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై ఐదు పార్లమెంట్, కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్రాల శాసనసభల మధ్య శాసన అధికారాల పరిధిని వివరిస్తుంది. ఇక్కడ వివరణ ఉంది. ఒకటి. చట్టాలను రూపొందించడానికి పార్లమెంటు అధికారం. క్లాజ్ ఒకటి. పరిధి: భారతదేశ భూభాగంలోని మొత్తం లేదా ఏదైనా భాగానికి వర్తించే చట్టాలను రూపొందించే అధికారం పార్లమెంటుకు ఉంది. ఇందులో కేంద్రపాలిత ప్రాంతాలు మరియు భారతదేశ సార్వభౌమాధికారం కిందకు వచ్చే ఏదైనా ప్రాంతం ఉంటుంది. అవసరమైతే పార్లమెంటు భారతదేశంలోని నిర్దిష్ట ప్రాంతాలకు కూడా చట్టాన్ని రూపొందించగలదు. అంటే దాని శాసన పరిధి విస్తృతమైనది మరియు నిర్దిష్ట ప్రాంతాలు లేదా పరిస్థితులకు అనుగుణంగా ఉంటుంది. చట్టాలను రూపొందించడానికి రాష్ట్ర శాసనసభ అధికారం. రాష్ట్ర శాసనసభ తన రాష్ట్రం మొత్తం లేదా ఏదైనా భాగానికి చట్టాలను రూపొందించగలదు. దీనర్థం రాష్ట్ర శాసనసభ యొక్క అధికారం సంబంధిత రాష్ట్రాల సరిహద్దులకే పరిమితం. రెండు. పార్లమెంటరీ చట్టాల ఎక్స్ట్రాటెరిటోరియల్ ఆపరేషన్. క్లాజ్ రెండు. ఈ నిబంధన ప్రకారం పార్లమెంటు చేసిన ఏ చట్టం కూడా భూ అతీత కార్యకలాపాలను కలిగి ఉన్నందున చెల్లనిదిగా పరిగణించబడదు. సరళంగా చెప్పాలంటే, భారతదేశంతో సంబంధం ఉన్నట్లయితే భారతదేశం వెలుపల ఉన్న వ్యక్తులను లేదా చర్యలను ప్రభావితం చేసే చట్టాలను పార్లమెంటు చేయవచ్చు. ఉదాహరణకు, పార్లమెంటు చేసిన చట్టం భారతీయ పౌరులు లేదా కంపెనీల చర్యలను వారు భారతదేశం వెలుపల ఉన్నప్పటికీ నియంత్రించగలదు మరియు ఇది ఇప్పటికీ రాజ్యాంగం ప్రకారం చెల్లుబాటు అవుతుంది. సారాంశం: భారతదేశం అంతటా పార్లమెంటుకు విస్తృత శాసనాధికారం ఉంది మరియు ఇది భారతదేశ సరిహద్దులకు ఎక్స్ట్రాటెరిటోరియల్ వెలుపల వర్తించే చట్టాలను కూడా చేయగలదు. రాష్ట్ర శాసనసభలు తమ రాష్ట్రాల సరిహద్దుల్లో వర్తించే చట్టాలను మాత్రమే చేయగలవు. పార్లమెంటరీ చట్టాలను సమర్థించినట్లయితే భారతదేశం వెలుపల ఉన్న భూభాగాలను ప్రభావితం చేయడానికి సవాలు చేయలేమని క్లాజ్ రెండు బలపరుస్తుంది. ఈ ఆర్టికల్ భారతదేశంలోని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య శాసన అధికారాల పంపిణీని ఏర్పాటు చేస్తుంది. భారత సంవిధానము భాగము పదకొండు. సంఘమునకు మరియు రాజ్యములకు మధ్య సంబంధములు. అధ్యాయము ఒకటి. శాసన నిర్మాణమును గూర్చిన సంబంధములు. శాసన నిర్మాణ అధికారముల పంపిణీ. ఆర్టికల్ రెండు వందల నలభై ఐదు. పార్లమెంటు మరియు రాజ్యముల శాసన మండలులచే చేయబడు శాసనముల విస్తరణ.
ఒకటి. ఈ సంవిధాన నిబంధనలకు అధ్యధీనమై పార్లమెంటు భారతదేశ రాజ్యక్షేత్రము అంతటికిని లేక అందలి ఏదేని భాగమునకు శాసనములను చేయవచ్చును మరియు రాజ్య శాసనమండలి రాజ్యమంతటికిని లేక అందలి ఏదేని భాగమునకు శాసనములను చేయవచ్చును. రెండు. పార్లమెంటుచే చేయబడిన శాసనము ఏదియు అది రాజ్య క్షేత్రాతీత ప్రవృత్తి కలిగియుండునను కారణమును బట్టి అమాన్యమైనదిగా భావింపబడరాదు. The Constitution of India. Part eleven. Relations between the Union and the States. Chapter one. Legislative Relations. Distribution of Legislative Powers. Article two hundred forty-five. Extent of laws made by Parliament and by the legislatures of states. one. Subject to the provisions of this Constitution, Parliament may make laws for the whole or any part of the territory of India, and the legislature of a state may make laws for the whole or any part of the state. two. No law made by Parliament shall be deemed to be invalid on the ground that it would have extraterritorial operation.